Welcome to MadhuVlogs. Hi friends, hi hi hello, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే ఈ రెసిపీ ప్రత్యేకంగా మీకు చెప్పనవసరం లేదనుకుంటానండి. మన దగ్గర హోల్ ఫిష్ ఉంటే ఎప్పుడు ఫిష్ కర్రీ ఏం చేస్తారు, అలాగని కట్ చేసి ఇలా ఫ్రై ఏం చేస్తారు. ఇలాగా ఒక్క ఫిష్తోని తవా టైప్లో చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. దీనికైతే మాత్రం ప్రత్యేకంగా పెద్ద పెద్దగా మనకి ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. మనం రెగ్యులర్గా వాడుకునే ఇంగ్రీడియంట్సే యూజ్ చేయొచ్చు. చూసారా, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి అనేది అడిషనల్గా, ఆప్షనల్ కాదండి, అడిషనల్గా యాడ్ చేయండి. ఎందుకు అనుకున్నారు, ఆ మిరియాల పొడి ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఫిష్ తవా ఫ్రై చేస్తున్నాను కాబట్టిగా మిరియాల పొడి అనేది మాత్రం కంపల్సరీగా యాడ్ చేసుకోండి. అలాగే one tablespoon salt, two tablespoons కారం, two tablespoons lemon juice, lemon juice మాత్రం వేయండి. అలాగే one tablespoon oil add చేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే మనకి మెయిన్ అడ్వాంటేజ్, మనం ఫ్రై చేసేటప్పుడు మనకి ఎలాంటి ఆయిల్ అనేది పీల్చుకోదండి, ఎక్కువ ఆయిల్ అనేది పీల్చుకోదు అది డీప్ ఫ్రై చేస్తే. ఇన్ కేస్ మీరు తవా ఫ్రై కాబట్టిగా, నేను తవా ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నా యాడ్ చేసుకోకపోయినా మీ ఇష్టం. బట్ ఆయిల్ యాడ్ చేసుకుంటే మాత్రం టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది అనమాట. చూసారా, మసాలా మొత్తం ఇలాగ పట్టించాలండి. ఈ మసాలాలోనే ఉందండి అసలైన టేస్ట్. మీరు ఇందులో ఏది స్కిప్ చేసినా, మీరు గరం మసాలా కానీ, ధనియాల పొడి కానీ, జీలకర్ర పొడి కానీ ఇలాంటివి ఏమీ యాడ్ చేయొద్దు. ఎందుకంటే అవి వేయడం వల్ల వేరే టేస్ట్ వస్తుంది అనమాట. కానీ అసలైన తవా ఫ్రై అనేది ఇలానే చేస్తారు. ఇలానే చేసి ఇలా మసాజ్ చేసుకొని ఒక జస్ట్ ఒక ఫిఫ్టీ మినిట్స్ యాడ్ పక్కన పెట్టుకోండి. ఫిఫ్టీ మినిట్స్ తర్వాత మనం ప్యాన్ ఉంటుంది కదండి, తవా టైప్లో ఉన్నదాన్ని తీసుకోండి. ఎక్కువ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఎందుకు అనుకున్నారా, ఇంత ఆయిల్ తర్వాత వేస్ట్ అయిపోద్ది అని అనుకుంటారేమో, అస్సలు వేస్ట్ అవ్వదు. ఎందుకంటే మనకి ఫిష్ అనేది మనం ఫ్రై చేసే లాస్ట్ స్టేజ్ వరకు ఆయిల్ అనేది దానికి కంప్లీట్గా పట్టిద్దండి. నేను ఆ ఎక్స్పీరియన్స్తోనే చెప్తున్నాను. అలా యాడ్ చేసుకున్న దాన్ని వెంటనే టర్న్ చేయకుండా ఒక టెన్ మినిట్స్ ఇదంతా సిమ్లోనే జరగాలండి. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే అడ్జస్ట్ చేసుకొని చేయండి. ఇదిగోండి, టెన్ మినిట్స్ తర్వాత మనం ఇటువైపు టర్న్ చేయండి. అలాగే కరివేపాకు అనేది పైన యాడ్ చేసుకోండి. ఆ ఫ్లేవర్ అనేది ఇంకొంచెం యాడ్ అవుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చేసినట్టుగా ట్రై చేయండి. ఈ కంప్లీట్ ప్రాసెస్ మనకి కరెక్ట్గా థర్టీ మినిట్స్ పట్టిద్ది ఈ ఈ చేప హోల్ కంప్లీటెడ్గా ఫ్రై అవ్వడానికి. ఆయిల్ అనేది ఎక్కడ వేస్ట్ అవ్వదు. చూసారా, నేను వేసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, మీకే అర్థమవుతుంది కదా డిఫరెన్స్ అనేది. ఆయిల్ అయితే అస్సలు వేస్ట్ అవ్వదు. కానీ దగ్గరుండి మాత్రం ప్రతిదీ నీట్గా వండుకుంటే మాత్రం స్టెప్ బై స్టెప్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా నాకైతే మాత్రం చేప ముక్క అనేది భలే అంటే భలే ఉడికింది. అస్సలు చూసారు కదా, ఆయిల్ అనేది లేదు. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఆ చేప ముక్క ఎంత బాగా ఉడికిందంటే, మనకి బ్లాక్ వచ్చింది కదా, ఉడికిపోయింది కదా అని అనుకొని దించేయొద్దు, ఒకసారి చెక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఫిష్ తవా ఫ్రై ఈ విధంగా మనం లెమన్ అండ్ ఆనియన్స్తోని గార్నిష్ చేసుకొని తింటూ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి నాకు చెప్పండి. Thank you for watching.